అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల్లో ఆ శాఖ ఈ శాఖ సంబంధం లేకుండా ఆ డిపార్ట్మెంట్ ఏది ఈ మద్యమని లేదంటే గనులని లేదా ఈ ల్యాండ్స్ అని ఇలా దేనికి సంబంధం లేకుండా ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య సన్నిహితుల ద్వారా అవినీతి చేయించారు. సెంట్రలైజ్డ్ కరప్షన్ చేయించారు. సెంట్రలైజ్డ్ కరప్షన్ వేరు, గ్రౌండ్ లెవెల్ కరప్షన్ వేరు. సో ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ ఎక్కువ జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కరప్షన్ అంతా సెంట్రలైజ్డ్ కరప్షన్ జరిగింది. సో ఆ సెంట్రలైజ్డ్ కరప్షన్లో భాగంగా లిక్కర్ స్కామ్ ఒక పెద్ద కుంభకోణం అనమాట, వేల కోట్ల కుంభకోణం. సో దీనిలో ప్రధానమైన నిందితులుగా ఇద్దరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. గతంలో అరెస్ట్ అయిన ఈ ఎక్సైజ్ శాఖ ఇది బేవరేజెస్ కార్పొరేషన్లో కీలక హోదాలో పనిచేసిన వాసుదేవరెడ్డి గారిని సిట్ అధికారులు అరెస్ట్ చేసి అతనిచ్చిన వాంగ్మూలం ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు వ్యక్తులు ఈ మద్యం కుంభకోణం మొత్తం మీద కీలకంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున రైట్ హ్యాండ్గా అండ్ లెఫ్ట్ హ్యాండ్గా, అంటే రెండు చేతులు, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు అన్ని రకాలుగా కూడా వీళ్ళిద్దరే వ్యవహరించారని సిట్ నిర్ధారించుకుంది. అందులో ఒకరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ప్రస్తుత ఎంపీ, వైసీపీలో అత్యంత కీలక నేత. మరొకరు రాజ్ కసిరెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు. సో వీళ్ళిద్దరు కూడా కీలకంగా వ్యవహరించారు. వీళ్ళని అరెస్ట్ చేయాలనేది సిట్ ప్రయత్నం. సరే, మిథున్ రెడ్డి గారికి ఆల్రెడీ ముందస్తు బెయిల్ వచ్చింది, ఆయన కొంత సేఫ్ జోన్లో ఉన్నారు. సుప్రీంకోర్టులో ప్రస్తుతానికి విచారణ దశలో ఉంది, తాత్కాలిక ఉపశమనంలో ఉన్నారు. కానీ రాజ్ కసిరెడ్డి గారికి హైకోర్టులో బెయిల్ ఇవ్వలేదు. ఆయన బెయిల్ ముందస్తు వేసిన, ఆయన వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ని హైకోర్టు తిరస్కరించింది. సో ఆయన అరెస్ట్ చేయడానికి సిట్ ప్రయత్నాలు జరుపుతోంది. ఇప్పటికి 3 సార్లు ఆయనకు నోటీసులు ఇచ్చినా ఆయన విచారణకు వెళ్ళలేదు. అయితే ఇప్పుడు సిట్టు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది, దూకుడు పెంచింది. ఎందుకంటే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గారికి సంబంధించి హైదరాబాద్లో చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆయన 2019కి ముందు ఆయనకు ఒకటే వ్యాపారం, ఒక IT company మాత్రమే, లేదా ఇంకో ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఒకటి ఉండేదంట. 2 వ్యాపారాలు ఉండేవి 2019కి ముందు. కానీ ఆ తర్వాత ఆయన 2019 నుంచి 2024 మధ్యలో ఈ 5 ఏళ్ల వ్యవధిలో కొన్ని ఆసుపత్రుల్లో పెట్టుబడులు పెట్టారు, డైరెక్టర్లుగా జాయిన్ అయ్యారు వాళ్ళ బినామీలది. అలాగే కొన్ని సినిమా నిర్మాణ సంస్థల్లో వాటా తీసుకొని సినిమా నిర్మాణంలో అడుగుపెట్టారు. అలాగే ఈ చాలా ఈ రియల్ ఎస్టేట్లో చాలా చోట్ల పెట్టుబడులు పెట్టారు. ఇట్లా ఆయన వ్యాపార సామ్రాజ్యం అమాంతం పెరిగిపోయింది, ఆయన టర్నోవర్ అమాంతం పెరిగిపోయింది. సో దీనికి సంబంధించి కీలకమైన డాక్యుమెంట్స్, అసలు 2019కి ముందు ఆయన చూపించిన IT లెక్కలు ఎంత, ఆయన వ్యాపార సామ్రాజ్యం ఎంత, ఆయన టర్నోవర్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతం ఆయన టర్నోవర్ ఎంత, ఆయన వ్యాపార సామ్రాజ్యం ఎంత, ఈ డబ్బులన్నీ ఎంత ఎలా వచ్చాయి అనేది కూడా సిట్ దృష్టి పెట్టింది.
యాక్చువల్లీ ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కనుక సిట్ విచారణకు హాజరై ఉంటే మేబీ వాళ్ళు ఇంత దూకుడుగా ఇళ్లలో సోదాల వరకు వెళ్ళేవాళ్ళు కాదు. సో ఆయన తప్పించుకొని తిరుగుతున్నారు, విచారణకు హాజరు కావట్లేదు. సో వీళ్ళకున్న నెక్స్ట్ మార్గం ఏంటి? ఇమీడియట్గా సోదాలు చేసి డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకోవడం, ఆ డాక్యుమెంట్స్ ద్వారా ఈడీని రంగంలోకి దించడం, అవసరమైతే ఐటీని ఈడీని వీళ్ళని రంగంలోకి దించడం. సో ఇప్పుడు అదే పని చేస్తుంది అనమాట. నిన్న హైదరాబాద్లో ఏకకాలంలో 15 చోట్ల ఈ రాజ్ కసిరెడ్డి గారికి సంబంధించిన బంధువుల ఇల్లు, బినామీల ఇల్లు, వాళ్ళకి సంబంధించిన కార్యాలయాలు, మొత్తం ఆయన కంపెనీల్లో ఎవరెవరు డైరెక్టర్లుగా ఉన్నారు, వాళ్ళలో హైదరాబాద్లో ఎవరెవరు ఉంటున్నారు అనేది చూసుకొని వాళ్ళకి సంబంధించిన అన్ని చోట్ల కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్లలోనూ ఆఫీసుల్లోనూ సోదాలు చేసి దాదాపుగా కీలకమైన పత్రాలు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గారు ఇరుక్కుపోయారు, చాలా డెప్త్గానే ఇరుక్కుపోయారు. సో వైసీపీ ద్వారా, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మేబీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బినామీయా, లేదంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి స్వేచ్ఛనిచ్చారా, అసలు దీనిలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందా లేదా అనేది తర్వాత విషయం. కానీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారు, లిక్కర్ స్కామ్లో మొత్తం అంతా ఆయనని విజయసాయి రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. అవసరమైతే నేను దీని మీద కీలకమైన సమాచారం ఇవ్వడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాను, నన్ను కూడా సాక్షిగా పిలవచ్చు అని చెప్పి ఆయన ఓపెన్గానే ప్రకటించారు. సో దీన్ని బట్టి సిట్ విచారణ అంటే ఈ మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర సిట్ ఎంత సీరియస్గా ఉండబోతుంది అన్నది అర్థం చేసుకోవచ్చు. మేబీ ఆయన ఇంకా తప్పించుకొని తిరిగితే, ఇంకా దూరం వెళ్ళే కొద్దీ ఇంకా పెద్ద పెద్ద వ్యవస్థలు ఇన్వాల్వ్ అవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఈ కేసుని సీరియస్గా తీసుకుంది. సో మరి ఆయన కూడా సుప్రీంకోర్టులో ఏమైనా ముందస్తు బెయిల్ పిటిషన్ వేసి ఉపశమనం పొందుతారా లేదా ఇక్కడ చట్టానికి తలొగ్గుతారా అనేది చూడాలి. ఆయన దొరికితే, అంటే ఇక్కడ వీళ్ళు దొరకడానికి ఇబ్బంది ఏంటంటే రాజ్ కసిరెడ్డి గారు దొరికితే ఆయనతో పోతే ఇబ్బంది లేదు, ఆయన అరెస్ట్ అయితే ఒక 3 నెలల్లోనో 6 నెలల్లోనో బెయిల్ వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. కానీ ఆయన తర్వాత ఉన్న తలకాయ అరెస్ట్ అవుతారేమో, ఆయనకు సంబంధించిన వివరాలు కూడా తెలిసిపోతాయేమో, విచారణలో వీళ్ళేసే క్రాస్ క్వశ్చన్స్ ద్వారా, వీళ్ళేసే లాజికల్ క్వశ్చన్స్ ద్వారా, వీళ్ళేసే లీగల్ క్వశ్చన్స్ ద్వారా తను నోరు విప్పితే, రాజ్ కసిరెడ్డి నోరు విప్పితే పెద్ద తలకాయలు కూడా దొరికిపోతే కష్టం కదా అనేది వైసీపీ ఆలోచన. అందుకని అతను దొరకకుండా వాళ్ళే కాపాడుతున్నారు అనేది కూడా తెలుస్తోంది. సో ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.